సంక్రాంతికి వస్తున్న సినిమాను హిట్ చేసిన తీరు చూసి తెలుగు ప్రేక్షకులు ఇంతే ఎడ్డి మహారాజులు, ఏం తీసినా ఆదరిస్తారు, వందల కోట్లు కట్టబెడతారు అనుకుంటే తప్పులో కాలేసినట్టే. తమ్ముడు సినిమా చూసిన వారికి ఈ విషయం అర్థమవుతుంది. పాన్ ఇండియా అంటే బహుభాషా నటుల్ని భారీగా తీసుకొచ్చి నింపడం కాదు. కథలో వాళ్ళెవరికీ ప్రాధాన్యం ఉండదురా బాబు అంటే విన్నారా? కథనే అటు ఇటు తిప్పేసి మరలేసి బోర్లేసి ఏదేదో చేసేశారు. చివరికి అది కాస్త కన్నప్ప కథ కాకుండా ఏదో కేజీఎఫ్ బాహుబలి మార్క్ కథ అయిపోయింది. పోనీ అందులో భక్తి ఉందా అంటే అది లేదు. PreethiMukundan బట్టల కరువును కరువు తీరా చూపించాడు ManchuVishnu. అదేమంటే రక్తి లేనిదే భక్తి లేదుగా అంటాడు. వెరసి అదొక రక్తి సినిమా, అదొక ఫార్ములా సినిమా, అదొక మంచు మార్క్ సినిమా అనుకుని చాలా మంది థియేటర్లకు దూరంగా ఉండిపోయారు. ఏదో ప్రభాస్ పుణ్యమా అని ఓపెనింగ్స్ వచ్చాయి, లేకపోతే అత్యంత భారీ డిజాస్టర్ గా మిగిలిపోయేది. అఫ్ కోర్స్ ఇప్పుడేమైనా ఉద్ధరింపబడిందా అంటే అది లేదనుకోండి. PrabhasEntry, విష్ణు చివరి అరగంట నటన, క్లైమాక్స్ ఈ మూడు ఎంత బాగున్నా సినిమా మాత్రం చీదేసింది. ఇతర భాషల్లో నటుల్ని తీసుకొచ్చి పెట్టుకుంటే అది పాన్ ఇండియా అయిపోదు విష్ణు. కేజీఎఫ్, బాహుబలి, కాంతారా, చార్లీ, పుష్ప, కార్తికేయ వంటి సినిమాలు సొంత నటీనటులతో మంచి స్క్రీన్ ప్లే, మంచి కథతో, మంచి ట్రీట్మెంట్ తో రక్తి కట్టించారు కదా, అందుకే అవి హిట్లు అయ్యాయి, వందల కోట్లు సంపాదించి పెట్టాయి. కన్నప్ప సినిమా రిలీజ్ అయిన 2 వారాల తర్వాత కూడా 40 కోట్ల నెట్ దాటలేదు. వెరసి విష్ణు నష్టాల లెక్కలు తేల్చాలంటే కూడా మరింత ఖర్చు గ్యారంటీ. మరి అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ శివపార్వతులేంటి, ఆ PreethiMukundan వెగటి డ్రెస్సులేంటి? కన్నప్ప సినిమాకు బ్రేక్ ఈవెన్ రావాలంటే 180 కోట్లు రావాలి. అసలు అదే కాదు, NithiinTamudu సినిమా మరీ డిజాస్టర్. దిల్ రాజు మొహం మాడిపోయింది. నేను తెలుగు ఇండస్ట్రీలోనే తోపును తురుమును, సినిమాను అంచనా వేయగలను అనుకునేవాడు కదా ఇన్నాళ్ళు, పగిలిపోయింది. అసలు గేమ్ చేంజరే కాదు, ఈ సినిమా వసూలు చూసి ఏడవాలి అతడు. ఎంతటి వాడినైనా నేల కరిపించే ఇండస్ట్రీ ఇది అన్నట్టు తమ్ముడు వసూలు ఎంతో చెప్పడానికి సాక్నీల్కి కూడా చేత కావడం లేదు పాపం, అంత దారుణం. నేను ఇక సినిమాలు చాలిస్తే బెటర్ అని నితిన్ వైరాగ్యంతో కాడి కింద పడేసేలా ఉన్నాయి దీని వసూళ్లు. ఎన్నాళ్ళైంది ఈ హీరో హిట్ సినిమా చూసి? అసలు ఈ మీడియం రేంజ్ హీరోల వైద్యాలే తెలుగు ఇండస్ట్రీని పాతాళానికి తొక్కుతున్నాయి. అయినా ఈ నిర్మాతలు మారరు, ఆ బయ్యర్లు మారరు, అనుభవించాల్సిందే.